హాయ్ హలో అందరికీ, vanadhiworks welcome.
హాయ్ హలో అందరికీ. మ్, నేను ఇంతకుముందు ఇప్పుడంతా కూడా మీరు నా శారీ పెయింటింగ్ చూస్తున్నారు కదా.
ఈరోజు
నాకు చిన్న అలవాటు ఏంటంటే ఇంకొకటి, మ్, ఊలుతోటి నేను అప్పుడప్పుడు ఏదైనా కుడుతూ ఉంటాను. అలా కుట్టి తయారు చేసినవి అప్పుడప్పుడు చూపిస్తాను, కానీ ఈ మధ్యకాలంలో చూపించట్లేదు. ఈ పర్సు నేను ఒకప్పుడు అల్లుకున్నాను, అప్పుడే ఒక వన్ ఆర్ టూ ఇయర్స్ అవుతుందేమో. ఇది నేను ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు అలా మ్, ఫోన్ పెట్టుకొని పౌచ్లా పట్టుకెళ్తూ ఉంటాను. ఇలా హ్యా సైడ్కి వస్తుందన్నమాట. దీనికి చిన్న బెల్ట్ కింద అల్లి తయారు చేసుకున్నాను. తర్వాత ఈ మధ్యకాలంలో మళ్ళీ చేసింది ఇగో ఈ చిన్న పౌచ్. ఇది కరెక్ట్గా మీకు ఏంటంటే ఫోన్కి ఫోన్ అందులోకి సరిపోతుంది, ఇంకా వేరే ఏం పెట్టుకోవడానికి ఉండదు. కానీ ఫోన్ అయితే మనం ఈజీగా క్యారీ చేయొచ్చు. దీనికి కూడా చిన్న బెల్ట్ తీసుకుంటే అల్లేస్తే ఇది మంచిగా మంచి పౌచ్ అవుతుంది. నేను దీన్ని అల్లడానికి నాకు అంటే అప్పుడప్పుడు ఎప్పుడైనా పెయింటింగ్ చేయలేని మూడ్ లేనప్పుడు ఇలా అల్లుతూ ఉంటాను. అలా ఏదో ఒక ఐటెం తయారవుతుంది కదా అన్నట్టు అనమాట టైంకి. అలాగే పూసలు కూడా కుడతా, మీకు తెలుసు కదా. ఇది ఇంకా అయిపో అయిపోవచ్చింది, సరే ఒకసారి చూపిద్దాం మీకు అనేసి ఈ వీడియో చేస్తున్నాను. ఇది ఎలా ఉంది ఏంటి అన్నది కూడా నాకు తెలియచేయండి. వెనకాల మీరు బ్యాక్గ్రౌండ్లో చూస్తున్నారు కదా, అది వైట్ శారీ, సేమ్ డిజైను, అయితే కలర్ కాంబినేషన్ మార్చాను. ఇది నా ఫ్రెండ్ కోసం తయారు చేస్తున్నాను. కలర్ కాంబినేషన్ కొద్దిగా తనకి వైలెట్ అయితే బాగుంటుందేమో అనిపించింది. వైలెట్ మీద ఎల్లో అలా తీసుకున్నాను అనమాట, పింక్. శారీ అంతా ఇంకా అయిపోవచ్చింది. అది కూడా ఒకసారి మీకు నేను ఇలా పెట్టుకుని వీడియో చేసి చూపిస్తాను. ఇది ఎలా ఉంది ఏంటి అనేది నాకు చెప్పండి. అల్లడం ఈజీనే, ఎవరైనా నేర్చుకోవచ్చు. ఒకటే ముడి ఎవరికైనా ఈజీగా వచ్చేస్తుంది. అయితే మనం అల్లుకుని మనం తయారు చేసుకున్నది బాగుంటుంది కదా. నేను హ్యాండ్ బ్యాగ్ కూడా నేను ఈ మధ్య కాలంలో తయారు చేశాను. అవన్నీ కలిపి ఒకసారి వీడియో చేస్తాను మీకు. ఎలా ఉంది ఏంటి అనేది చెప్పండి. ఈజీ కుట్టు, ఎవరైనా నేర్చుకునేలా అయితే కనుక దగ్గరికి చేసి ఈసారి వీడియో చేస్తాను. ఓకేనా? Thank you. చూడండి ఇంకా వీడియో వస్తోంది. నేను వాయిస్ సరిగా లేదని చెప్పి మళ్ళీ ఒక వాయిస్ రికార్డ్ అయితే పెట్టాను. అల్లుకోవడం కూడా ఈజీనే. ఇప్పుడు పిల్లలకి తెలియకపోవచ్చు, కానీ ఒకప్పుడు అందరూ ఊలు కుట్టడం అనేది ఈజీగా నేర్చుకున్న ఇదే. ఇది ఇంకా అయిపోయింది. ఆ చిన్న లెంత్ వేస్తే పర్సు అలా పౌచుకి బటన్ పెట్టుకోవడానికి అనమాట. అలాంటి బెల్ట్ ఒకటి కట్ తయారు చేస్తే బాగుంటుంది. నేను కాస్త దలసరిగా ఉంటుందని చెప్పేసి దానికి రెండు దారాలతో తయారు చేశాను. ఈ శారీ కూడా మీకు త్వరలో వీడియో పెడతాను. ఎలా ఉంది ఏంటి అనేది కనుక నాకు ఒకసారి చెప్తారు. కానీ ఎవరికైనా కావాలంటే కనుక నాకు మెసేజ్ చేస్తే నేను మీతో కాంటాక్ట్ అవుతాను, మనం మాట్లాడచ్చు.
ఈ డిజైన్ తీసుకున్న కలర్ కాంబినేషన్ మార్చాను అనమాట. ఇంతకుముందు మీరు చూశారు కదా.